ముప్పై నాలుగవ అధ్యాయము దావీదు అభిమలకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలి వేయబడిన తరువాత రచించిన కీర్తను నేనెల్లప్పుడూ యహోవాను సన్నతించదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను ఉత్సహించుచున్నాను దీనులు దానిని విని సంతోషించదరు నాతో కూడి ఎహోవాను గనపరచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము నేను ఎహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించను వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగను వారి ముఖము లెన్నడను లజ్జింపకపోవను ఈ దీనుడు మొరపెట్టగా ఎహోవా అలకించను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించను యహోవా ఎందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును యహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా భక్తులారా ఆన ఎందు భయభక్తులు ఉంచుడి ఆన ఎందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును ఎహోవాను ఆశ్రయించే వారికి ఏమేలు కొదువై ఉండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి ఎహోవా ఎందలి భయభక్తులు మీకు నేర్పెదను బ్రతుక గోరువాడెవడైనా మేలు నందుచు అనేక దినములు బ్రతుక గోరువాడెవడైనాన్నాడా చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము కీడు అని మేలు చేయము సమాధానము వెదకి దాని వెంటాడుము ఎహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి దుష్క్రియలు చేయవారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై ఎహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతిమంతులు ముర్రపెట్టగా ఎహోవా అలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన హృదయము గల వారికి ఎహోవా ఆసన్నుడు నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటన్నిటిలో నుండి ఎహోవా వారిని విడిపించును ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒకటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించేవారు అపరాధులుగా ఎంచబడుదురు ఎహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు ఆమెన్